భవానీపురం వారి చేత పద్నాలుగవ సంవత్సరం అత్యంత ఆనందంగా ఈ ధనుర్మాస శ్రీ తిరుప్పావై వ్రతాన్ని జరిపిస్తూ ఈవేళ పదవ రోజున పదవ పాసురం పదవ రోజు ఐదవ గోపిక, ఇవాళ నిద్ర లేపేటువంటి గోపిక ఐదవ గోపిక. ఈ గోపిక యొక్క విశేషం ఏంటంటే కృష్ణుడి కృష్ణుడి యొక్క ఇల్లు ఈ గోపిక ఇల్లు కూడా ఒకటే ఒకటి సరిహద్దు గోడ. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వామివారు అలా రావడం అలా వెళ్ళడం, అలా రావడం అలా వెళ్ళడం. ఎవరికి మన ఇళ్ళకి కూడా అలా ఇళ్లల్లో జిల్లల్లోంచి అలా వెళ్ళిపోయేవాళ్ళు. అలా స్వామివారు కూడా అలా వెళ్ళిపోతూ ఆ అమ్మాయితో రోజు కూడా ఆ అమ్మాయి కటాక్షం ఇస్తూ ఉన్నారన్నమాట. అటువంటి గోపిక ఇంకా మన గోష్ఠిలోకి రాలేదు ఏంటని చెప్పి నిద్ర లేపడానికి నోతుచ్చు వరక్కం, అమ్మా మాకంటే చేసి నువ్వు స్వర్గాన్ని పొందావా ఏంటి, ఇంకా నిద్ర లేవలేదని చెప్పి అలా లేపుతూ అలా కూడా లేకపోయేసరికి నాత తుజాయముడి, తుజాయ్ అంటే తులసి దళం. పరమాత్మకి మీరు ఎన్ని ఆభరణాలు ఇచ్చినా తులసి అంటే పరమ ఇష్టం అనమాట. మనకి పరిమళ రంగనాథుడు అని ఒక దివ్యదేశం ఉంది, అక్కడ మొత్తం తులసితోనే ఉంటుంది. అటువంటి తులసిని కిరీటంగా ధరించిన వాడు మన పరమాత్మ. సరే, ఎవరైనా మీలాంటి వాళ్ళు బాగా విపరీతంగా తీసుకొస్తారు కదా, ముందు రాగానే ముడి అంటే కిరీటం, కిరీటానికి పెట్టేసుకుంటారు. తర్వాత శంఖ చక్రాల మీద తులసి మాల వేసుకుంటారు. ఆ తర్వాత ఆయనతోనే ఉండేది, ఆయనే అమ్మవారు, అమ్మవారే ఆయన. అమ్మవారు హృదయానికి చుట్టేసేవారట తులసి మాల. ఆ తర్వాత చక్కగా నా యొక్క పాదాలందరూ కూడా దాసులు పట్టుకుంటున్నారు, ఆ దాసుల మీద ఆ పాదాల మీద వేస్తారట. తులసి అంటే అంత ప్రీతికరమైంది. అందుకుని ఇవాళ వాసన బట్టి నీ దగ్గరే ఉన్నాడు పరమాత్మ, నువ్వు ఆయన్ని అనుభవిస్తున్నావు. కానీ అలా నిద్రపోకుండా నిద్రలేసి మాట అయినమ్మా మాట్లాడు. మనం ఎప్పుడు కూడా ఎవరికైనా చెప్పేటప్పుడు మంచి మాటలు మాత్రమే చెప్పాలి. గుడికి రండి, గోష్ఠికి రండి, ఇక్కడ ఏదో ప్రసాదాలు ఇస్తారని కాదు, అమ్మవారి కటాక్షం పొందండి అని మాత్రమే చెప్ప. అందుకని మాటైనా మాట్లాడవమ్మా అని చెప్తూ అప్పుడు ఇంకా అప్పటికి కూడా తలుపు తీయపోతే నెమ్మదిగా నీ యొక్క తలుపు తెరిచి నీ యొక్క దర్శనం మాకు ఇచ్చి నీతో మాతో పాటు నువ్వు కూడా కలిసి వ్రతక్షేత్రానికి రామ్మా. ఎప్పుడు కూడా మనంతట మనం స్వామివారి యొక్క తలుపులు తీయకూడదు. తీయకుండా ఏదైనా చప్పట్లు కొట్టి చెప్పడం, పెద్దవారితో ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ గోష్ఠితో వెళ్ళినా ఇలా పెద్దవారితో వెళ్ళాలి, భాగవతోత్తములతో వెళ్ళాలి, ఆచార్యులతో వెళ్ళాలి. మనం ఒక్కడమే వెళ్ళడం మాత్రం స్వామికి ఆనందం కలగదట. అందుకుని ఈవేళ ఆ గోపికి కూడా రాకపోయేసరికి ఇంటికెళ్ళి నిద్రలేపి అమ్మ తన గోష్ఠిలోకి చేర్చుకున్నటువంటి గొప్ప భాగవతోత్తమురాలు మనమ్మ. ఎందుకంటే ఏ ఒక్క భాగవతోత్తములు లేకపోయినా గోష్ఠికి లోపమే. అందులో మనది ఎటువంటి గోష్ఠి అండి? లక్ష్మణుడి గోష్ఠి, భరతుడి గోష్ఠులు రెండు ఉంటాయంట. లక్ష్మణుడేమో ఎప్పుడూ నిత్య కైంకర్యం, ఆయనకి పరమాత్మకి సేవే తప్ప ఇంకో పని లేదు. అందుకనే వాళ్ళ ఆవిడ కూడా ఏమన్నాడు, ఇంటి దగ్గర నిద్రపో అన్నాడు. ఓయ్ నువ్వు వెళ్ళిపో అనలేదు, ఇంటి దగ్గర నిద్రపో అని చెప్పాడు. కానీ భరతాల వారేమో అక్కడ ఉన్నా కూడా ఏంటి ఆయనకి ఆ ప్రాప్తం లేదు, అన్నగారి దగ్గర ఉండే ప్రాప్తం. అందుకని మనసులోనే సేవ చేస్తూ ఉండేటువంటి గోపిక ఇవాళ బయట ఉన్న గోదా గోపికేమో లక్ష్మణుడిలాగా ఒక్క క్షణం కూడా కైంకర్యం లేకుండా ఉండలేనటువంటి గో గోదా గోష్ఠి. అటువంటి గోష్ఠిని ఇవాళ రోజున మీ పేరేంటి, ఇంటి పేరు కొత్త మురళీకృష్ణ గారింట్లో,
మురళీకృష్ణ, కొత్త మురళీకృష్ణ.
గోదావరి.
కోమలవల్లి గారింట్లో చక్కగా ఆ గోదాదేవి ఇవాళ ఇంకొక పదవ గోపికని, ఐదవ గోపికని నిద్ర లేపుతూ మనందరికీ కూడా ఆమె కటాక్షం ప్రసరించడానికి ఈ వ్రతం చేయండర్రా అంటూ ఆజ్ఞాపిస్తూ, ఇలాగే వీళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఆచార్య ఆళ్వార్ ఎంబెరుమానార్ పెరీజియర్ తాయారు పెరుమాళ్ళ భాగవతోత్తముల కైంకర్య నిష్ఠులై ఉండాలని చెప్పి మంగళాశాసనం చేస్తూ, వీళ్ళ పిల్లలు కూడా అందరి పిల్లల కన్నా విలక్షణంగా ఉన్నారు. ఎక్కడా కూడా ఇలా చక్కగా లంగా జాకెట్లు వేసిన పిల్లలు లేరు. అందరూ అన్ని పంజాబీ డ్రెస్సులు ఏమి ఉన్నాయి. ఇలా అంటే.